నెల్లూరు నారాయణ హాస్పిటల్లో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా జేసీఐ సభ్యులకి 3000కి మాస్టర్ హెల్త్ చెకప్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు నారాయణ హాస్పిటల్ డాక్టర్లు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
యాంగిల్ అందరికీ మ్యూచువల్ ఫండ్, సిప్ గురించి తెలుసు. సో దాంట్లో what we do, మనకి రిటర్న్స్ బాగా వస్తున్నాయంటే స్విచ్, సిప్ని ఇంక్రీజ్ చేయడము ఆ ఆలోచన ఉంటుంది. సో మన హెల్త్ కండిషన్ ఒక స్టాటిక్ ఇది కాదు. Every day it will keep changing. As మన ఏజ్ పెరిగితే our health condition, our risk status changes, దాంట్లో మార్పులు వస్తాయి. సో పేషెంట్స్ది జస్ట్ ఎప్పుడు ట్యాబ్లెట్స్ ఆపాలి అని లేకుండా, నా రిస్క్ ఏమైనా పెరిగిందా, నేను ఇంకా ఏమైనా ట్యాబ్లెట్స్ వాడుకొని ఇంకే నేను ఏమేం లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోవాలని మీ సైడ్ నుంచి కూడా ఇనిషియేటివ్ ఉండాలి. Like how you increase your SIP, ఇటువైపు కూడా లైఫ్ స్టైల్ చేంజెస్, ట్యాబ్లెట్స్ ఈ డోస్ సరిపోతుందా సార్, నా రిస్క్ ప్రొఫైల్ చేంజ్ అయిందా, పెంచాలా, ఆ యాంగిల్లో కూడా you should be positive. Doctor ఒకసారి చెప్తారు, లేదు సార్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, డోస్ సార్, డోస్ పెంచాలా సార్, అవునా సార్ తీసుకోవాలి, మీ మంచితనంతో మా మంచి కోసమే మేము చెప్తాం. సో అదొక స్టాటిక్ ప్రొఫైల్ కాదు, అందుకోసమే we call you for regular checkups. మీకు తెలియకుండానే మీ risk status it becomes higher category. So regular చెకప్స్ది అదే ఉద్దేశం, సరేనా? రైట్. తిలక్ అడ్మిషన్ డే ఓపీడీ రోజు తిలక్ చూస్తారు. So you can be rest assured that కన్సల్టెంటే వచ్చి చూస్తున్నారు.
అది కూడా కాదు, యాక్చువల్గా నా
ప్రతి ఒక్కరు కూడా ఎంత ఇంపార్టెంటో, వాళ్ళు ఎంత ఇంపార్టెంటో కాదు, వారు ఇచ్చే సమయం అంత ఇంపార్టెంట్. ఈరోజు మనకి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని మనకి ఇక్కడ ఇచ్చి వారి యొక్క అమూల్యమైన సలహాలు మనకి ఇచ్చినందుకు వారికి మా డాక్టర్ రామ్ కుమార్ గారికి, తిలక్ కుమార్ రెడ్డి గారికి, అర్జున్ కాంత్ గారికి, అలాగే మా శేఖరానికి అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము మాకు ఇక్కడ ఇచ్చేసినందుకు మీకు మా సైడ్ నుంచి ఒక చిరు సత్కారాన్ని స్వీకరించిందిగా కోరుచున్నాం. ఇట్లా ప్రొఫెషనల్స్ ఎవరైనా రిపోర్ట్స్ అంతా తరువుగా చెక్ చేసి "ఎస్, you can go" అంటే నో ప్రాబ్లం అక్కడి నుంచి, అంతే కదా సార్? Thank you. అలాగే ఇంకొక చిన్న విషయం సార్, మనం టెస్ట్ చేయించుకున్నాము, థ్రెడ్మిల్ కానీ ఈకో కానీ అన్నీ అయింది, అంతా రిపోర్ట్ చూసి మీలాంటి doctor "Yes, okay, no problem" అంటే మనం ఒక వన్ ఇయర్ వరకు హ్యాపీయా? అంటే టెస్టులకి మళ్ళా ఫర్ that అంటే
సార్ ఇంట్లో వాళ్ళు తెలియకుండా బాత్రూంలో పోయి ఒక్కసారి నేను చేశాను సార్ అన్నాడు, అంతే, ఒకేసారి అంతే. ఇమీడియట్గా వచ్చాడు మళ్ళా స్టెంట్ థ్రాంబోసిస్తో చేసి 2 years అయింది అతనికి. మీరు అప్పుడు ఆపమన్నారు సార్, ఎప్పుడు చెప్తా ఉంటారు, ఒక్కసారి చేయగానే వచ్చింది ఏంటి సార్ అని. వాటి టైం అనమాట అది. ఒక్కొక్కరికి ఏంటంటే కొన్ని రోజులకి వస్తుంది, ఒక్కొక్కరికి 1 మంత్కి వస్తుంది. సో అట్లా మందులు ఆపేయడము, రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం చెప్పిన వాటిని పట్టించుకోకుండా మళ్ళా మొదలు పెట్టడము, షుగర్స్, బీపీ ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకోకపోవడము, ఇవన్నిటి వల్ల వేసిన స్టెంట్లు మూసుకుంటాయి. కానీ స్టెంట్ లైఫ్ మటుకు లైఫ్ లాంగ్ ఉంటుంది. అది మీ డౌట్ ఆన్సర్.
చాలామందికి ఇంత మంచి కార్యక్రమాలు పెడుతున్నా కూడా చాలామంది యూటిలైజ్ చేసుకోరు. ఏమి మనం ఏం పెట్టుబడి పెట్టలేదు రూపాయి, కానీ వచ్చి ఊరికే విని ఈ యొక్క సందేహాలు తీర్చుకోండి అంటే కూడా చాలామంది దీన్ని సద్వినియోగం చేసుకోలేరు. ఇటువంటి ఎన్ని సద్వినియోగం చేసుకుని మన యొక్క డౌట్స్ని ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మనకు చాలా మంచిది. ఎందువల్లంటే నెగ్లిజెన్స్ వల్ల ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. వీటన్నిటినీ మన చేతుల్లోనే ఉంది నివారించుకునేదానికి. మనకి ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన నారాయణ మెడికల్ హాస్పిటల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం సార్లు చెప్పినట్టు ఈ డేని వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కానీ, లేదు మీకు వీలైనప్పుడు, ఆ రోజు చెప్పారు సారు తర్వాత మాకు వీలవ్వలేదు ఇంక చేయించుకోలేదు అనుకోకుండా, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు సంవత్సరానికి ఒకసారి ఫ్యామిలీ మొత్తం హెల్త్ చెకప్ చేయించుకుంటే మనం పెట్టే అదనపు ఖర్చులతో పోలిస్తే మన హెల్త్ కన్నా ముఖ్యమైనది ఏది కాదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు చేయించుకోండి, మీరు ఇంకో నలుగురికి చెప్పండి చేయించుకోమని. ఎందుకంటే ఈరోజు అది ఆరోగ్యం ఉంటేనే మనం ఎంత సంపాదించినా మనం ఎంత చేసినా అదనేది ఉంటేనే మనం దాన్ని అనుభవించగలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరానికి ఒకసారి అట్లీస్ట్ హెల్త్ చెకప్, పూర్తి హెల్త్ చెకప్ చేయించుకొని అందులో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం త్వరగా దాన్ని రెక్టిఫై చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేయించుకోవాలని, అందుకని ప్రతి ఒక్కరు చేయించుకోవాలని ఒక సదుద్దేశంతోనే నారాయణ హాస్పిటల్ వారు, నేను ఆశ్చర్యపోయి అదే అడిగా, దాదాపు ఒక 10 నిమిషాలు దాని గురించి డిస్కస్ చేశాను. 3000కి మాస్టర్ హెల్త్ చెకప్ అంటున్నారండి. జనరల్గా 1-2 చెకప్లు చేస్తేనే 3000 4000 తీసుకుంటున్నారు బయట. 3000కి అసలు మీరు ఏం చేస్తున్నారు? 12,000కి రూపాయలు తీసుకొని అదర్ హాస్పిటల్స్లో కూడా ఇవే చెకప్స్ కన్నా కనపడ్డాయి మ్యాక్సిమం, ఏదో 1 or 2 3 maximum. ఆ 2 3 కూడా కలిపి మీరు ఒక 3000 కాకపోతే 4000 అయినా సరే, లేదు 3.5 అయినా సరే ఏర్పాటు చేసుకొని పెడితే మేము 10 మందికి చెప్పే విధంగా ప్యాకేజ్ ఉంది కాబట్టి కూడా దాన్ని కూడా మీరు తీసుకోమని, వాళ్ళకి వాస్తవంగా వాళ్ళ కాడ మెషినరీస్ అన్నీ ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎలా వెల్ ఎస్టాబ్లిష్డ్ కాబట్టి వాటిని కూడా మీరు చేర్చి, ఎందుకంటే కంపేర్ టు అదర్ హాస్పిటల్స్ 10-12 వేలు అంటే నలుగురు పోతే 40,000 అయిపోద్ది. ఆ టైంకి అది ఎక్కువ అనిపిస్తుంది. వాస్తవంగా మనం చేసే చాలా ఖర్చులు సంవత్సరంలో 30-40 వేలు పెద్ద విషయం కాదు. కానీ అది కూడా కాకుండా వీళ్ళు 3-4 వేలకి ఇస్తున్నారంటే 10,000లోనే అయిపోద్ది ఫ్యామిలీ మొత్తానికి హ్యాపీగా. 10,000 అంటే full health checkup, master health checkup అంటే not only ప్రతిదీ వచ్చేస్తుంది బాడీలో. దాంట్లో అవసరం ఏదైతే అవసరం ఉందో అది ప్రతిదీ కూడా దాంట్లో ఉన్నాయి కాబట్టి ఆ హెల్త్ చెకప్ చేయించుకోవాలని, దాంట్లో కూడా వారు పెద్ద మనసు చేసుకొని మన జేసీస్కి ఏదో ఒక డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా దానికి అది ఆలోచన చేసి మన సైడ్ నుంచి కూడా కొంచెం కాంట్రిబ్యూషన్ చేసైనా సరే మన మెంబర్స్ అందరం కూడా ఆ హెల్త్ చెకప్ చేయించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని, ప్రతి ఒక్కరూ హెల్త్ చెకప్ చేయించుకొని ఆరోగ్యంగా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో వారు మనం అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని తెలియజేసుకుంటాం. Thank.